speculate.
Yes sir. ఇక అకౌంటబిలిటీ, జవాబుదారీతనం రాజకీయాల్లో చాలామంది నాయకులు చెప్తూ ఉంటారు అకౌంటబిలిటీ ఉండాలి, ఉంటుంది అని చెప్పి. pawan kalyan కూడా అదే చెప్తూ ఉన్నారు సార్. ఈ కూటమి ఇచ్చే హామీల విషయంలో ఆ బాధ్యత నాదే, వాటి అమలు బాధ్యత నేనే తీసుకుంటా, జవాబుదారీతనంతో రాజకీయం చేస్తాను అని చెప్పేసి. సో ఒకసారి బయట ప్లే చేయండి.
పక్షం అయితే మాట్లాడతానో, ఎవరి కోసం అయితే నిలబడతానో అందరం కూడా జవాబుదారీతనం, అకౌంటబిలిటీ. ఈరోజు నేను మా కూటమికి టీడీపీ, భారతీయ జనతా పార్టీ, janasena కూటమికి నేను ఓట్లు అడుగుతా ఉన్నాను. మేము మీకు జవాబుదారీతనం, pawan kalyan మీకు అకౌంటబిలిటీ. ఎందుకంటే నేనే పారిపోను, సమస్యని పరిష్కరించే దిశగా ముందుకెళ్తాం. పరిష్కరించలేని సమయంలో ఎంత సమయంలో పరిష్కరించగలం, మేము మేము పడుతున్న ఇబ్బందులు ఏంటి, భవిష్యత్తులో ఏం చేయగలం. నేను మటుకు పారిపోను, వైసీపీ పార్టీ నాయకుల్లాగా నేనేం పారిపోను, నిలబడే తీరుతాను. నేను ఎవరి పక్షం అయితే మాట్లాడతానో, ఎవరి కోసం అయితే నిలబ
రైట్ సార్. ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చే వస్తున్న ప్రశ్న ఏంటంటే, రెండు వేల పద్నాలుగులో కూడా మీరు మద్దతు ఇచ్చారు కదా, అప్పుడు టీడీపీ, janasena, బీజేపీ కలిశాయి కదా, అప్పుడు మరి చాలా హామీలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, మేనిఫెస్టోలో పెట్టారు, వాటిని అమలు చేయలేదు. మీరు అప్పుడు ఏం చేశారు? బాధ్యత తీసుకున్నారా?
అంటే అప్పుడు కూడా వాస్తవం మీరు ఈ ఈ ప్రశ్న రావటానికి కారణం ఏంటంటే ఆ రోజు కూటమి తరఫున pawan kalyan కూడా ప్రచారం చేశాడు, నేను హామీ ఇస్తున్నా ఈ కూటమి హామీలు అమలయ్యేందుకు అంటూ ఆ రోజు కూడా చెప్పారు చెప్పారు కానీ ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పైన pawan kalyan పోరాడాడు, మళ్ళీ ఈ హామీలు అమలు కావడం లేదు అని.
Sir, yes sir, yes sir,
అంటే మీరు హామీలకు బాధ్యత తీసుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు అమలు చేయలేదు కదా, ఇప్పుడు మళ్ళీ బాధ్యత తీసుకున్నారు కదా, అప్పటికి ఇప్పటికి ఒక్క తేడా ఉంది.
sir,
అప్పుడు pawan kalyan పోటీలో లేడు. Pawan Kalyan is not part of the ఈ పార్ట్ ఆఫ్ the కూటమిలో భాగం, కానీ ఎన్నికల్లో పోటీలో లేడు.
yes
అందువల్ల ప్రభుత్వంలో కూడా ఆయన భాగం కాదు. ప్రభుత్వంలో భాగం కానప్పుడు ఆయన హామీలు అమలు చేస్తానికి జవాబుదారీతనం కష్టమవుతుంది. పొలిటికల్గా ఒత్తిడి చేయగలుగుతాడు, హామీలు అమలు చేయనప్పుడు పొలిటికల్గా దూరం కాగలుగుతాడు. అందువల్ల ఇప్పుడు వేరు, ఇప్పుడు కూటమి అధికారంలోకి వస్తే janasena కూడా భాగమవుతుంది ఆ కూటమిలో, ప్రభుత్వంలో భాగమవుతుంది. అందువల్ల pawan kalyan ఉప ముఖ్యమంత్రి అవుతాడు ఆటోమేటిక్గా. అందువల్ల గవర్నమెంట్లో భాగమైనప్పుడు ఉండే అకౌంటబిలిటీ వేరు, గవర్నమెంట్లో భాగం కాకుండా ఉండేటువంటి అకౌంటబిలిటీ వేరు. ఈ రెండింటి మధ్య తేడా ఉంది. సో అప్పుడు పోటీకి ఇప్పుడు, అప్పుడు ఇచ్చిన హామీకి ఇప్పుడు ఇచ్చినటువంటి హామీకి, బట్ ఏదైనా pawan kalyan జవాబుదారు అవుతాడు. pawan kalyan ఒక్కడే కాడు. అయితే pawan kalyan తన జనశ్రేణుల్ని, janasena శ్రేణుల్ని ఉత్సాహపరచడానికి అంటున్నాడు, కానీ ఇదే ఇప్పుడు కూటమికి సమస్య. pawan kalyan నేను జవాబుదారుని అవుతా అంటున్నాడు. pawan kalyan ఒక్కడే ఎట్లా జవాబుదారు అవుతాడు? చంద్రబాబు నాయుడు జవాబుదారి, pawan kalyan జవాబుదారి, పురంధేశ్వరి జవాబుదారి కదా, మూడు పార్టీలు జవాబుదారి.
ఎన్నికల ప్రచారం మూడు పార్టీల తరఫున జరగాలి, మూడు పార్టీలు కూటమి జవాబుదారు అనాలి. కానీ pawan kalyan నేను జవాబుదారి అంటున్నాడు. pawan kalyan ముఖ్యమంత్రి అవుతాడా? కాడు కదా. రేపు ఈ కూటమి అధికారంలోకి వెళ్తే pawan kalyan ముఖ్యమంత్రి కాడు. pawan kalyan చేతుల్లోనే ఉండదు అమలు కావాలంటే. సో మెజారిటీ ఎమ్మెల్యేలు తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉంటారు తప్ప janasena ఎమ్మెల్యేలు ఉండరు. అందువల్ల జవాబుదారీతనం అనేది ఒక్కరికి ఉండదు. మరి ఇండివిజువల్గా తనకే ఉంటుందని ఎందుకు చెప్తున్నాడో తెలియదు. మేం జవాబుదారీగా తీసుకుంటా, నేను చంద్రబాబు నాయుడు, బీజేపీ మోడీ, నరేంద్ర మోడీ ఈ ఈ హామీల అమలుకు జవాబుదారీగా ఉంటారు అనాలి. కానీ నేను జవాబుదారీగా ఉంటానంటే మరి వాళ్ళు ఉండరా అనే క్వశ్చన్ కూడా వస్తుంది కదా. సో కూటమి ఇచ్చే హామీలకు మూడు పార్టీలు జవాబుదారీ, ఒక్క పార్టీ నాయకుడు జవాబుదారీ కాదు కదా.
రైట్ సార్, ఇక బాబు కనుసన్నల్లోనే కూటమి టికెట్లు అని చెప్పి వైసీపీ నాయకులు ఎద్దేవా చేస్తూ ఉన్నారు సార్. భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని పరిశీలిస్తే సీఎం రమేష్, సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్, అలాగే పురంధేశ్వరి పేర్లు చెప్తూ ఉన్నారు. దాంతోపాటు భీమవరంలో పోటీ చేస్తున్న పులపర్తి రామాంజనేయులు, అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్, పాలకొండ నిమ్మక జయకృష్ణ, వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు సార్. వాళ్ళను janasena పార్టీలోకి తీసుకుని అక్కడ టికెట్లు కన్ఫర్మ్ చేస్తూ ఉన్నారు. ఏమిటిరా?
ఇప్పుడు నర్సాపురంలో రఘురామకృష్ణరాజు ఈ కోవలో ఎందుకు చేరలేదనేది విమర్శ కదా ఇప్పుడు. సో రఘురామకృష్ణరాజు కూడా అక్కడ బీజేపీ అభ్యర్థి కావాలి.
అవును,
సో ఆయన కాలేదనే కదా ఇప్పుడు ప్రశ్న. ఆయన ఆడ ఒరిజినల్ బీజేపీ వాళ్ళకి ఇచ్చారు.
Yes sir.
So అందువల్ల మీరు అన్న ప్రశ్న బీజేపీలో వినబడుతోంది, జనసేనలో కూడా వినబడుతోంది. అది ఆ అసంతృప్తి మాత్రం చాలా గట్టి స్థాయిలోనే ఉంది. బీజేపీలో ఒక చాలా సీనియర్ నాయకుడే నాకు నిన్న ఒక వాట్సాప్లో ఫార్వర్డ్ చేశాడు. విశాఖ బీజేపీ సమావేశంలో సీ సీనియర్ నాయకుల ముందే కార్యకర్తలు తీవ్రమైన ఆగ్రహాజాలతో ఊగిపోయారు. కాపులకు ఎందుకు టికెట్లు ఇవ్వలేదు, వేరే పార్టీల వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు, సో ఇలా రకరకాల మాధవ్కి ఎందుకు ఇవ్వలేదు, సోము వీర్రాజుకి ఎందుకు ఇవ్వలేదు, జీవీఎల్ నరసింహరావుకి ఎందుకు ఇవ్వలేదు, సో అని చెప్పి ఒక సీనియర్ బీజేపీ నాయకుడు, ఆ పేరు చెప్పడం పద్ధతి కాదు, నాకు ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేశాడు. సో అందువల్ల బీజేపీలో ఈ ప్రశ్న చాలా సీరియస్గా వినపడుతోంది. అంటే ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి పట్ల క్రిటికల్గా ఉన్న వారికి టికెట్లు రాలే, అది సోము వీర్రాజు కావచ్చు, అది జీవీఎల్ నరసింహారావు కావచ్చు, విష్ణువర్ధన్ రెడ్డి కావచ్చు, లేదు అలాగే పుర రఘురామకృష్ణరాజు కావచ్చు. కానీ జగన్కు చంద్రబాబు నాయుడుకు అనుకూలంగా ఉండే ఉండేవారుగా భావించిన వారికి వచ్చింది. ఇప్పుడు మీరు అన్నట్లు విష్ణుకుమార్ రాజు బీజేపీలో కానీ, సీఎం రమేష్, సుజనా చౌదరి వీరు చంద్రబాబు నాయుడుకు అను సన్నిహితులు అనే భావన ఉంది. ఎందుకంటే గతంలో సన్నిహితులుగా ఉన్నారు, వ్యక్తిగతంగాను రాజకీయంగాను గతంలో చంద్రబాబు నాయుడుకు చాలా క్లోజ్గా ఉన్నారు కనుక. సో ఈ విమర్శ ఒకవైపు జరుగుతుంది. అంటే విత్ ఇన్ the BJP కూడా జగన్ను వ్యతిరే గట్టిగా వ్యతిరేకించిన వారికి టికెట్లు రాలేదు. చంద్రబాబు నాయుడు గట్టి పట్ల సానుకూలంగా ఉండే బీజేపీ నేతలకు టికెట్లు వచ్చాయి. అంటే ఇది మరి జగన్ పనా చంద్రబాబు పనా? సో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్న వారిని టికెట్లు రాకుండా జగన్ ఆపుతున్నాడు అనేది రఘురామకృష్ణరాజు ఓపెన్గా చేసిన విమర్శ. సో చంద్రబాబు నాయుడు అయినా మరి వాళ్ళని హక్కును చేర్చుకుని టికెట్లు ఇవ్వాలి కదా. ఎందుకంటే ఎప్పుడైతే జగన్ను గట్టిగా వ్యతిరేకి జగన్ జగన్ గట్టిగా వ్యతిరేకిస్తున్నటువంటి వారికి ఎందుకు టికెట్ రావాలి? ఇప్పుడు మీకు సారీ ఇంతకుముందు నేను పొరపాటున చెప్పాను, జగన్ వ్యతిరేకిస్తున్న రఘురామకృష్ణరాజు టికెట్ రాలే.
ఎస్
జగన్ జీవీఎల్ నరసింహారావు, సోమవీర్రాజు చంద్రబాబు నాయుడు పట్ల అంత సానుకూలంగా ఉండరు అని. సో వారు జగన్ను వ్యతిరేకించేవారని కాదు. చంద్ర జీవీఎల్ నరసింహారావు మీకు అలాగే విష్ణువర్ధన్ రెడ్డి కానీ సోమవీర్రాజు కానీ వీరు చంద్రబాబు నాయుడు పట్ల సానుకూలంగా ఉండరు అని. సో చంద్రబాబు నాయుడు పట్ల సానుకూలంగా ఉండని వారికి టికెట్ రాలేదు, చంద్రబాబు నాయుడు పట్ల సానుకూలంగా ఉండేవారికే టికెట్లు వచ్చాయన్నది ఆరోపణ. సో ఈ గందరగోళం బీజేపీలో నడుస్తుంది. ఇప్పుడు జనసేనలో కూడా ఇది మొదలైంది. ఎందుకంటే మండలి బుద్ధప్రసాద్, మీరు ఆంజనేయులు ఇలా చాలా సీట్లలో టీడీపీలో టికెట్ రావాలి, టీడీపీ ఇన్ఛార్జీలు, టీడీ సడన్గా కూటమిలో జన పొత్తులో జనసేన పోతారు, వాళ్ళు వెంటనే జనసేన అభ్యర్థులు అయిపోతున్నారు. సో ఇదెక్కడ రాజకీయం? జనసేనకు ఒరిజినల్గా పనిచేసిన వాళ్ళు, జెండా మోసిన వాళ్ళు, ఇంతకాలం జనసేన నిలబెట్టిన వాళ్ళు ఉంటారు కదా. అందువల్ల జనసేన మన నాయకత్వాన్ని తయారు చేసుకోలేదా? సో ఆ నాయకత్వాన్ని pawan kalyan చెప్పినట్లు మనకు బూత్ లెవెల్ కమిటీలు కూడా ఉన్నాయా, మనకు నాయకులు ఉన్నారా డబ్బులు ఖర్చు పెట్టేది అన్నాడు కనుక జనసేన తరఫున కూడా టీడీపీ అభ్యర్థులు అయితేనే ఇవన్నీ ఉన్నాయి కనుక అని చెప్పి వాళ్ళని పెడుతున్నారా? లేదు పేరుకు pawan kalyan కనబడుతున్నాడు కనుక నిర్ణయాలు చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నాడా? ఇలాంటి ప్రశ్నలు జనసేనలో కూడా తీవ్రంగా ముసురుకుంటున్నాయి. అందువల్ల జనసేన బీజేపీ రెండు పార్టీలలోనూ చంద్రబాబు నాయుడు అనుకూలంగా ఉన్న వారికే టికెట్లు వస్తున్నాయి, చంద్రబాబు నాయుడు చెప్తేనే టికెట్లు వస్తున్నాయి. సో టీడీపీ వారే అన్ని పార్టీల్లో ప్రత్యక్షంగానో పరోక్షంగానో కూటమిలోనో మూడు పార్టీలు పోటీ చేస్తున్నారు అన్న ఈ విమర్శ మాత్రం రెండు పార్టీలో బలంగా వినిపిస్తుంది.
రైట్ సార్. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జరిగిన ఒక ఘటన అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనంగా మారింది సార్. బహుశా ఆ సానుభూతే జగన్కి కాస్త కలిసి వచ్చి ఉండవచ్చు. అది కోడికత్తి కేసు, ఆయన మీద జరిగిన దాడి విశాఖ ఎయిర్పోర్ట్లో. ఇప్పుడు pawan kalyan కూడా ఒక ఆరోపణ చేస్తూ ఉన్నారు సార్, నన్ను బ్లేడ్తో కోస్తూ ఉన్నారు, కలిసేందుకు వస్తున్న వారిలో వైసీపీ కిరాయి మూకలు ఉంటున్నాయి అని చెప్పేసి. సో ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి? అంటే సానుభూతి కోసం చేస్తూ ఉన్నారు అనుకోవాలా, నిజంగా అంతటి సాహసం వైసీపీ చేసే అవకాశం ఉందా? ఒకసారి ఆయన బయట విన్న తర్వాత మీరు కామెంట్ చేయండి సార్, ఒకసారి బయట ప్లీజ్.
కూర్చోబెట్టి ఉదయకి పొద్దునే చెప్దాం అనుకుంటున్నా మన కమిటీ మన కమిటీ కూడా ఈ కొద్ది సంవత్సరాల్లో లేదు ఇక్కడ కూర్చొని పాపం మీరు అందరూ నలిగిపోతారు, మీరు రావాలని ఉంది కానీ మీరు రాలేకపోతున్నారు. నేను కనీసం రోజుకి ఒక రెండు వందల మందికి పిలిచి నేను ఫొటోస్ ఇస్తాను. నేను నేను కూర్చోబెట్టి ఉదయకి పొద్దునే చెప్దాం అనుకుంటున్నా మన కమిటీ మన కమిటీని నేను కూర్చోబెట్టి ఉదయకి పొద్దునే చెప్దాం అనుకుంటున్నా మన కమిటీ మన కమిటీ కూడా ఈ కొద్ది సంవత్సరాల్లో లేదు ఇక్కడ కూర్చొని పాపం మీరు అందరూ నలిగిపోతారు, మీరు రావాలని ఉంది కానీ మీరు రాలేకపోతున్నారు.
ఎగ్జాక్ట్ బయట ప్లే చేయండి, బయట కాదు, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి కదా.
నేను కనీసం రోజుకి ఒక రెండు వందల మందికి పిలిచి నేను ఫొటోస్ ఇస్తాను.
బయట ఉందా అది?
నేను
బ్లేడ్ బ్లైట్ బ్లేడ్ బయట
మన కమిటీ మన కమిటీ.
లేదు సార్, వేరే బయట ప్లే చేశారు, I'm sorry. ఈ తరహా వ్యాఖ్యలను ఎలా చూడాలి
అంటే ఇప్పుడు బ్లేడ్తో కోస్తే కనబడతాయి కదా, మరి నాకు తెలియదు, మీరు చెప్పాలి.
సార్?
బ్లేడ్తో కోస్తే కనీసం శరీరం తగలకపోయినా బట్టలు అయితే చినుగుతాయి కదా.
సార్.
అందులో కూడా సన్నటి బ్లేడ్స్ అన్నప్పుడు మరి ఆ గాయాలు తగిలినట్టు లేదా బట్టలు చినిగినట్లు చూపెట్టాలి. అందులో సెక్యూరిటీ సిబ్బందికి అని కూడా అంటున్నారు. సో దానిపైన మరి ఏమన్నా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలి కదా, సో ఇలా వచ్చి చేస్తున్నారని. అదేది లేకుండా బ్లేడ్లతో కోస్తున్నారు అంటే, బ్లేడ్లతో కోస్తున్నప్పుడు అంటే వైసీపీ మూకలోమో pawan kalyan సెక్యూరిటీ సిబ్బంది వరకు కూడా రాగలుగుతున్నారు, మరి janasena వాళ్ళు ఎందుకు రాలేకపోతున్నారు? సో అది ముందు pawan kalyan చుట్టూ, pawan kalyan సిబ్బంది చుట్టూ ఎవరుండాలి? janasena కార్యకర్తలు ఉండాలి తప్ప వైసీపీ మూకలు ఉండవు కదా. అంటే ఎవరు janasena కార్యకర్తలు, ఎవరు వైసీపీ మూకలు మధ్య డిస్టింగ్విష్ కూడా చేసుకోలేని పరిస్థితుల్లో janasena పార్టీ ఉందా? ఎందుకంటే pawan kalyan దగ్గర దాకా వస్తున్నారు బ్లేడ్లు పట్టుకొని, pawan kalyan భద్రతా సిబ్బంది వరకు వస్తున్నారంటే అక్కడ వరకు పార్టీ వాళ్ళు ఉంటారు కదా. వేరే వై ఏదో జనంలో ఉన్నారు, పక్కనున్న వానికి కోస్తున్నారంటే నేను అర్థం చేసుకోగలుగుతాను. pawan kalyan దగ్గరికి pawan kalyan భద్రతా సిబ్బంది కూడా బ్లేడ్లు బట్టి కోస్తున్నారంటే అంత దగ్గరికి janasena వాళ్ళు రాలేక వైసీపీ వాళ్ళు ఎట్లా వస్తున్నారు అనేది నాకు నాకు వచ్చిన అంటే అనుమానం. మరి janasena వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు ఈ బ్లేడ్లతో కోస్తున్నది వాళ్ళు గమనిస్తారు కదా. pawan kalyan దృష్టికే వచ్చినప్పుడు, పవన్ కళ్యాణే గమనించగలిగినప్పుడు janasena వాళ్ళు ఎందుకు గమనించలేరు? janasena కార్యకర్తలు వెంటనే వాళ్ళని పట్టుకోవాలి కదా, ఇంకా చూడరా నీ దగ్గర బ్లేడ్ ఉంది, నీ సంగతి ఏందని మీడియా వాళ్ళకి చూపెట్టచ్చు కదా బ్లేడ్లతో సహా వాళ్ళను. మరి అలా ఎందుకు చేయడం లేదు? పోలీస్ స్టేషన్లో కేసు పెట్టచ్చు కదా, ఇది మామూలు విషయం కాదు కదా బ్లేడ్లతో కోయడం అనేది. అందువల్ల ఈ బ్లేడ్లతో మా కోస్తున్నారు అని ఒక స్టేట్మెంట్ ఇస్తే దానివల్ల ప్రయోజనం ఉండదు. రియాలిటీలో వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి, చూపెట్టగలగాలి.
లేదు పోలీస్ కేసు అయినా పెట్టగలగాలి. వాళ్ళని పార్టీ కార్యకర్తలు పట్టుకొని జనం ముందట కొట్టాలి కదా. ఎందుకంటే తమ నాయకునిపై బ్లేడ్లతో వస్తున్న వారిని janasena వాళ్ళు ఎందుకు ఉండాలి? సో ఇమీడియట్ లేయర్స్ ఏవైనా కూడా మా పార్టీ వాళ్ళే ఉంటారు కదా, బయటి వాళ్ళకి అసలు అవకాశం కూడా ఉండదు కదా. బయటి వాళ్ళకు ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరం, నిజమే అయితే చాలా ప్రమాదకరంగా మన లైటర్ వేలో తీసుకోవాల్సిన అంశం కాదు. ఆ నాయకుని భద్రతకు సంబంధించిన అంశం మన గతంలో అనుభవాలు కూడా ఉన్నాయి, మనం చెప్ప మాట్లాడాల్సిన అవసరం లేదు. అందువల్ల డెఫినెట్గా if it is true it is very serious. కానీ దానికి కావాల్సినటువంటి ఎవిడెన్స్ కావచ్చు, దానికి కావాల్సిన సీరియస్నెస్ మాత్రం janasena కూడా చూపాలి. లేకపోతే ఇది ఏముంది పొలిటికల్గా ఏదో సానుభూతి కొరకు అన్నాడు అని కొట్టిపారేసేటువంటి అవకాశమే ఎక్కువ ఉంటుంది.
రైట్.